Hi, hello, నమస్తే, welcome to hundred T V. ప్రస్తుతం టాలీవుడ్లో అల్లు అర్జున్ గారికి మంచి రోజులు నడుస్తున్నాయో లేకపోతే చెడ్డ రోజులు కావాలని వెంటాడుతున్నాయో, ఆర్ కొన్ని రోజులు ఇది పొగమంచు లాంటి సందర్భం ఎదుర్కొంటున్నారో పాలుపోని సందర్భాలు. అయితే ఇదిలా ఉంటే ప్రస్తుతం ప్రముఖ ఆస్ట్రాలజర్ వేణుస్వామి గారు తనదైన స్టైల్లో ప్రస్తుతం ఉన్న సందర్భాల నేపథ్యంలో అల్లు అర్జున్ గారి జాతకాన్ని బయట పెట్టడం జరిగింది. అసలు ఆయన ఏం చెప్తున్నారు, ఏం చెప్పారు అనేది బహుముఖ ప్రజ్ఞాశాలి స్పిరిచువల్ మెంటర్ సాయి కర్ణం గారిని అడిగి ఆ విషయాలు ఏంటో తెలుసుకుందాం.
నమస్తే.
నమస్తే.
ఇప్పుడు ఉమ్, ఉమ్,
ప్రముఖ ఆస్ట్రాలజర్ వేణుస్వామి గారు, జరిగిన సందర్భం చాలా సీరియస్, అసలు మాట్లాడుకోవడానికి కూడా ఒక్కొక్కసారి గుండె తరుక్కుపోతుంది.
ఉమ్,
అట్లాంటి సందర్భం
అవును. ఈయన చేష్టలు ఎలాగంటే ఒక్కోసారి ఇప్పుడు ఏమంటే అష్టావధానం సహస్రావధానం జరుగుతుంటే అందులో మధ్యలో ఒక అతను వస్తాడు, వచ్చి అప్రస్తుత ప్రశ్న అనేది ఒకటి అడుగుతాడు. వాడిని కేతిగాడు అంటారు, అంటే జోకర్ లాగా. అంటే ఏదో ఒక ప్రశ్న అడిగి వెళ్ళిపోతాడు. ఈ పృచ్ఛకులు ఉంటారు కదా, అది జ్ఞాపకం పెట్టుకోవాలి. జ్ఞాపకం పెట్టుకొని మళ్ళీ అతను వచ్చి అడిగినప్పుడు వీళ్ళు ఆన్సర్ చెప్పాలి ఆ క్వశ్చన్కి. అంటే వాళ్ళ మెమరీ పవర్కి ఇది ఒక టెస్ట్ అన్నమాట. అలాగా ఈయన అకారణంగా అడిగినా అడగకపోయినా అలా సడన్ గా అలా ఉరుములు మెరుపులు లేని వర్షంలాగా సడన్ గా గోచారం ప్రకారము ఇతనికి ఈ గ్రహం ఇక్కడ ఉంది, ఆ గ్రహం అక్కడ ఉంది, అందువల్ల ఇతను కొద్ది రోజులు ఇలా ఉంటాడు, కొద్ది రోజుల పరిస్థితి బ్యాడ్గా ఉంటుంది, ఆ తర్వాత బ్రహ్మాండంగా ఉంటుంది.
ఆకాష్ రామన్ అన్నట్టు మధ్యలో
ఇలా చెప్పడం అనేది సెలబ్రిటీల విషయంలో ముఖ్యంగా ఈయనకి ఎన్నిసార్లు ఎంతమంది ఎన్ని విధాల ట్రోల్స్ చేసినా, ఇబ్బంది పెట్టినా, పాయింట్అవుట్ చేసినా, ఆ చర్యని మానుకుంటాను అని పదే పదే చెప్పిన తర్వాత కూడా ఆయన ఆయనే చెప్పి మళ్ళీ ఆయన చెప్పిన మాటని ఆయనే తప్పడం అనేది ఆయనకే చెల్లింది.
అందుకు ఫేమస్.
అందువల్ల వారి గురించి మాట్లాడినప్పుడు నవ్వొచ్చింది అంటే ఒకంత హాస్యాస్పదంగానే ఉంటుంది ఎవరికైనా.
అసలు ఆయనకి మొత్తం అంతా కింద నుంచి పైదాకా అసలు ఆలోచనే రావట్లేదు.
ఉమ్,
అలాంటి సందర్భాలు, గడ్డు పరిస్థితులు, ఒక పక్కన ప్రాణం పోయి వాళ్ళ కుటుంబం బాధలో ఉంటే పరోక్షంగా ఉండి పోని మర్డర్ చేయించారా, కావాలని మనుషుల్ని పెట్టి పంపించేసి మధ్యలో దొరికితే అల్లు అర్జున్ గారిని తీసుకెళ్తున్నారా, అసలు ఇవన్నీ కాదు.
ఉమ్, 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 ఉమ్,
ఒక హీరోగా ఆయనకున్నటువంటి పరిధిలో ఎవరు కూడా చెడు చేద్దామని చెడు కోసం బయలుదేరరు.
ఉమ్,
బట్ బయలుదేరాక ఆ రోజు టైం బాగాలేదో, పొద్దున్న లేసి ఎవరి మొహం చూసారో, టైం బ్యాడ్, ఆ రోజు అలాంటి సందర్భం జరిగింది, తీర్చలేని నో లోటు, నో డౌట్.
ఉమ్, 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 అవునండి.
ఇలాంటి సందర్భాల్లో ఈయన జాతకం చెప్పి నీకు ఇప్పుడు దాకా బాగుంది, అప్పుడు దాకా బాగాలేదు.
ఉమ్, ఉమ్. అంటే అల్లు అర్జున్ గారు అడిగారా లేదా వాళ్ళ కుటుంబ సభ్యులు ఎవరైనా సంప్రదించారా?
అల్లు అర్జున్ గారు అడిగారా అంటే ఆయనకే అసలు నోట్లో మాట రాని సిచ్యువేషన్, ఎందుకంటే బాధలో ఆయన కూరుకుపోయినాడు, సతమతం అయిపోతున్న సందర్భంలో ఇప్పుడు అల్లు అర్జున్ గారు వెళ్ళి నా జాతకం చెప్పానంటే ఇంకెంత కామెడీగా ఉంటుంది.
మరి ఎందుకు చెప్తుంటాడు అంటే ఇంకెవరైనా అడుగుంటారండి, అల్లు అర్జున్ గారికి ఈ దుష్ట గ్రహ ప్రభావము ఎంతకాలం ఉంటుంది అని ఇంకెవరైనా ఆయన అభిమానులు, ఆయనకి ఆయన మేలుకోరేవారు ఎవరైనా అడిగారేమో.
పైగా పైగా చాలా సాయం కూడా చేశారు అమౌంట్.
ఎవరికి?
ఆ ఎవరైతే శ్రీతేజ్ గారు, శ్రీ శ్రీతేజ్ గారికి, శ్రీతేజ్ బాబు ఎవరైతే దాదాపుగా రెండు లక్షలు ఇచ్చినట్టుగా.
హాస్పిటల్లో ఉన్న పిల్లవాడికి ఎంత ఇచ్చారో? అయ్యి బాబోయ్, అంత పెద్ద అమౌంట్ కాదా మరి?
రెండు లక్షలు చాలా పెద్ద అమౌంట్ కదా.
ఏమండి
వేణుస్వామి గారు రెండు లక్షలు ఇచ్చారంటే అసలు ఎంత ఫేమస్ అమ్మ.
మరి ఇప్పుడు ఆయనే ఫీజు తీసుకొని జాతకాలు చెప్తూ ఉంటారు. మరి అటువంటి పండితుడు ఆయన వెళ్ళి ఎదురు రెండు లక్షలు ఇచ్చారు అంటే అది మానవతా దృక్పథంతో పలకరించారు అంటే గొప్ప విషయమే అది. అది మనం చెప్పుకోవాల్సిందే.
ఇంకొకటి, ఆ బాబు కోలుకోవాలని చెప్పి మృత్యుంజయ హోమాన్ని కూడా చేస్తాను నేనని చెప్పి అని చెప్పారు.
హోమం అది అది కూడా చాలా ప్రశంసించవలసినటువంటి అంశం అండి. అది ఆయన చేతుల్లో పని కాబట్టి ఆయన చేస్తాను అన్నారు, అందుకు చాలా సంతోషము. అలాగే అనేక మంది ఆ పిల్లవాడు త్వరగా కోలుకోవాలని కోరుకుంటున్నారు, కొంతమంది పూజలు చేస్తున్నారు. అలాగే శ్రీ వేణుస్వామి గారు కూడా మృత్యుంజయ హోమము, ఆయుష్ హోమము ఇలాంటివన్నీ జరిపిస్తాను అని చెప్పి ఉంటారు. వారికి ధన్యవాదాలు. కానీ జాతకం అనేటువంటిది ఎవరినైనా అడిగినప్పుడే చెప్పాలి, లేకపోతే ఇబ్బందులు పాలవుతారు.
అట్లా ప్రస్తుతం అసలు అసందర్భంగా ఇప్పుడు ఉన్న సందర్భం ఏంటి, అసలు ఆయన చెప్తున్నది ఏంటి? ఇప్పుడు ఆయన ఆల్రెడీ బ్యాడ్ బ్యాడ్ డేస్ నడుస్తున్నాయి. లేకపోతే అది కొంచెం గోప్యంగా ఆయన కవర్లో పెట్టి పంపించి ఇలా ఉండండి జాగ్రత్త ఉంటే సూచన కింద పంపించారు అంటే ఒక స్టేట్మెంట్ ఇచ్చి బాగానే ఉంటది. ఇప్పుడు వరకు బాగాలేదు, ఇప్పుడు బాగాలేదని కనిపిస్తుంది కదా.
ఏమంటే మేషరాశిలో ధనిష్ట నక్షత్రంలో పుట్టినటువంటి అల్లు అర్జున్ గారికి కుజుడి యొక్క స్థానము సరిగా లేకపోబట్టి ఇటువంటి అపవాదులు, అపనిందలు, పోలీస్ స్టేషను, కోర్టు గడపలు ఎక్కడము, ఇటువంటి పరిస్థితి సంభవించింది అనేది జ్యోతిష్యం తెలిసిన వాళ్ళందరికీ కూడా తెలిసినటువంటి అంశమే. It is only గోచారం ప్రకారం జరుగుతోంది. ఇది it's only temporary issue, for ever ఇట్లా ఉండదండి. ఎప్పుడు ఏ జాతకుడికి కూడా అప్ అండ్ డౌన్స్ అనేవి లైఫ్లో సర్టన్ పీరియడ్, కొంతకాలము, కొద్ది రోజులు, కొద్ది నెలలో ఇబ్బందులు లేదా మంచి గ్రహస్థితి బాగున్నప్పుడు మంచి పరిస్థితి వచ్చినా కొంతకాలమే ఉంటుంది. మంచి చెడుల కలయిక అనేది జాతక ప్రభావము ఎవరికైనా సరే, వారొక్కరికే కాదు. ఆ అంశాన్ని అడిగితేనే చెప్పాలి, అడగకుండా చెప్తే ఎటువంటి ఇబ్బందులు వస్తాయి అనేది అనుభవపూర్వకంగా తెలుసుకున్నటువంటి శ్రీ వేణుస్వామి గారు అనేక మాటలు పడ్డారు, దెబ్బలు తిన్నారు, ట్రోల్స్కి గురయ్యారు. స్టిల్ మాంతాను అని చెప్పి మళ్ళీ చెప్తున్నారు అంటే ఇక్కడ డెఫినెట్ గా ఎవరో అల్లు అర్జున్ గారి మీద ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరో అడిగి ఉంటారు అని నేను అనుకుంటున్నా.
కమింగ్ బ్యాక్.
ఆయన ఆ విషయం కూడా స్పష్టంగా చెప్పేస్తే బాగుండేది, ఫలానా వారు అడిగారు అందుకే చెప్పాను అని.
కానీ ఒక ఎంత లేట్గానే వచ్చినట్టు.
లేకపోతే ఈయన గ్రహస్థితి తేడా అయిపోతుంది. అది అంతే కదా, మరి నిందలు వస్తాయి కదా ఆయనకి.
గ్రహాలు మారుతాయా, గ్రహాలు మారుతాయా లేకపోతే గ్రహాలని మారుస్తారు?
లేదండి, గ్రహ సంచారం అనేటువంటిది జరిగినంత కాలము ఈ ప్రకృతిలో ఈ మార్పులు అనేవి సర్వసాధారణము. ఎప్పుడు బ్యాడ్ పీరియడ్ ఉండదు, ఎప్పుడు గుడ్ పీరియడ్ ఉండదు. అది అందుకని మార్పు అనేది మానవ జీవితంలోనే కాదు, ఈ సృష్టిలోనే అతి సహజంగా జరిగే ప్రక్రియ. అందువల్ల బ్యాడ్ టైం వచ్చినప్పుడు సమన్వయం పాటించాలి, ఓర్పుగా ఉండాలి. అలాగే గుడ్ టైం వచ్చినప్పుడు మిడిసి పడకూడదు. టోటల్గా సారాంశం అది.
అండ్ ఎందుకో ఒక వేణుస్వామి గారు కొంచెం లేట్ ఎంట్రీ ఇచ్చినట్టే ఉన్నారు. యాక్చువల్గా ఫస్ట్ రోజే అరెస్ట్ చేసినప్పుడు ఇస్తారేమో, కానీ కొంచెం లేట్ అయ్యాక రెండోసారి పోలీస్ స్టేషన్కి వెళ్ళి వచ్చినాక, I mean విచారణ నిమిత్తం నిన్న హాజరైన తర్వాత ఈ రోజు అంటే ఈ గ్యాప్ లో ఈయన జాతకం చూసుకొని చెప్పినట్టున్నారు.
అంటే ఆయన ఆలోచించి ఆలోచించి మాట్లాడి ఉంటారు. అప్పుడు మరికొన్ని విషయాలు తెలుస్తాయి కదా. ఏమైనప్పటికీ నా ఉద్దేశ ప్రకారము ఎవరు అడిగి ఉంటారు, ఆ ఎవరు అడిగారు అనేది కూడా వారు చెప్పేసి ఉంటే బాగుండేది. అలా చెప్పకుండా ఆయన అంతటా ఆయన చెప్పడం అనేటువంటిది మళ్ళీ నిందారోపణలకు ఎదుర్కోవాల్సి వస్తుందేమో అని ఒక చిన్న ఫీలింగ్ నాది.
కాంట్రవర్సీలో ఫేమస్ అవుతారండి ఇప్పుడు. ఇంకా ఆయన కూడా పాన్ ఇండియా వేణుస్వామి శాస్త్రి అయిపోతారు, పాన్ ఇండియా శాస్త్రి గారు అవ్వచ్చు.
అవ్వాలి అవ్వాలి. పాన్ ఇండియాలో జ్యోతిష్యులు ఉండకూడదండి, ఉండాలి, అలా ఒకరు ఉండాలి.
పాన్ ఇండియా అనేది ఇండస్ట్రీలో హీరో.
ఆయన వేణుస్వామి గారు ఆ స్థాయికి పెడితే చాలా మంది సంతోషిస్తారు, ముఖ్యంగా నేను సంతోషిస్తాను.
అర్హులే అర్హులే
ఎందుకంటే ఇన్ని ఇబ్బందులు పడి కూడా ఆయన ఇన్ని దెబ్బలు తింటూ ఇన్ని మాటలు పడుతూ కూడా ఆయన ఆ తను పట్టుకున్న శాస్త్రాన్ని విడిచిపెట్టలేదు కదా.
జ్యోతిష్యం.
That is his greatness.
Yes, so ఏదేమైనా చూశారు కదా వ్యూవర్స్, ఇది పరిస్థితి.
Anyway.
ప్రస్తుతం వేణుస్వామి గారు రిలీజ్ చేసినటువంటి ఆ అల్లు అర్జున్ గారి జాతకం చూసిన తర్వాత నెక్స్ట్ ఇయర్ సెకండ్ మంత్ నుంచి కూడా మంచిగా ఉండబోతుంది అంటూ కూడా ఆయన ప్రెడిక్ట్ చేయడం జరిగింది. సో ప్రస్తుతం ఉన్న సిచ్యువేషన్స్ కానీ వేణుస్వామి గారు రిలీజ్ చేసినటువంటి ఆ జ్యోతిష్యం ప్రకారం కానీ మీరేమనుకుంటున్నారు కమెంట్ సెక్షన్ లో తెలియజేస్తారనుకుంటే సెలవు తీసుకుంటాం. బాయ్.